సమస్య తెలంగాణ ఉద్యమాన్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్లిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. తెలంగాణ ఉద్యమానికి నిరుద్యోగులు పునాదులుగా మారారని పేర్కొన్నారు. గత ప్రభుత్వానికి ఉద్యమం పట్ల బాధ్యత లేక నిరుద్యోగ సమస్యను పరిష్కరించలేదని విమర్శించారు. గత ప్రభుత్వ పెద్దల ఉద్యోగాలు తీస్తేనే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని తాను చెప్పినట్లు సీఎం గుర్తు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జూనియర్ లెక్చరర్, పాలిటెక్నిక్ లెక్చరర్ల ఉద్యోగాలకు ఎంపికైన 1532 మందికి సీఎం నియామక పత్రాలు అందజేశారు. కొత్తగా ఉద్యోగ బాధ్యతలు చేపడుతున్న వారికి సీఎం అభినందనలు తెలిపారు. కొత్త అధ్యాపకులు రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలని సీఎం సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 50,000కు పైగా నియామకాలు చేపట్టామని సీఎం తెలిపారు. ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థులకు 25,000 రూపాయల వరకు ఖర్చవుతుంటే ప్రభుత్వ బడుల్లో లక్ష వరకు ఖర్చవుతోందని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును విద్యాశాఖ తీర్చిదిద్దాలని అధికారులను ఆదేశించారు. గతంలో విద్యాశాఖ నిర్లక్ష్యానికి గురైందని ఆరోపించిన సీఎం విద్యాశాఖను ప్రక్షాళన చేసి ప్రభుత్వం అండగా ఉందని అన్నారు.
ఉన్నారా? మనం ఎందుకు ఆ ప్రైవేట్ స్కూల్స్ తోని కాంపిటీట్ చేయలేకపోతున్నాము? దాదాపుగా 57,946 ఉద్యోగ నియామకాలు చేపట్టినమని గర్వంగా మీ ముందు నిలబడి నేను చెబుతున్నా. ఈరోజు మీరు అందరూ చదువుకున్న వాళ్ళు, లెక్చరర్స్ కాదు, పాలిటెక్నిక్ కావచ్చు, లేకపోతే జూనియర్ కాలేజ్ కావచ్చు, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో అయినా మొదటి సంవత్సరంలో 57,946 ప్రభుత్వ ఉద్యోగ ఖాళీల నియామకం చేపట్టిన రాష్ట్రం ఏదైనా ఉన్నదా? తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి 21,650 కోట్ల రూపాయలు విద్యాశాఖకు కేటాయించి విద్యకు మా ప్రభుత్వంలో ప్రాధాన్యత ఉన్నదని చెప్పి మేము ప్రయత్నం చేసినాం.
పార్టీ ఫిరాయింపు.